ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు జోస్యం చెప్పారు, నా నుదుటిపై గాయం రేపటి విజయానికి సంకేతం. అంటే ఇది ఎవరో రాసిన స్క్రిప్ట్ అయినా ఆయన దేవుడు మాత్రం ఆయనకు ఒక పెద్ద స్క్రిప్టే రాశాడు అంటూ తాజాగా నిన్న విజయవాడ నుంచి గుండు గుడివాడ గన్నవరం ఆయన నిర్వహించిన ప్రచార సభ ఏదైతే ఉందో, మేమంతా సిద్ధం పేరుతో చేసిన బస్సు యాత్ర ఏదైతే ఉందో అక్కడ చేసిన వ్యాఖ్యల్లో ఇవి చాలా కీలకంగా మారాయి. ఎప్పుడైతే తన మీద దాడి జరిగిందో, తన నుదుటి మీద గాయం చేశారో ఖచ్చితంగా ఇది ప్రత్యర్థుల రాళ్ల దాడి అనేది, అలాగే వాళ్ళ వాటమును కూడా అంగీకరించేశారు అంటూ ఆయన చేసిన కామెంట్స్. అంటే వైసీపీ విజయానికి దగ్గరుంది అని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మనం విజయానికి ఎంతో దగ్గరగా ఉన్నాం కాబట్టే వాళ్ళు చూడలేక ఇలాంటి దాడులు చేస్తున్నారు, దాడితో ఏదో సాధిద్దాం అనుకున్నారు కానీ అది జరిగే పని కాదు అంటూ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయి. అంటే Chandrababu గారిని విమర్శించడం అనేది సహజమే, రాజకీయాల్లో ప్రత్యర్థి కాబట్టి ఈయనకి. Chandrababu రాజకీయ సిద్ధాంతం అంతా వెన్నుపోట్లు మోసాలే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, దొంగ వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను చెత్తబొట్లో Chandrababu వేస్తే ఈయన మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను ఇమీడియట్గా నెరవేర్చాను అంటూ ప్రజలకి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. రుణమాఫీ చేస్తాను అని రైతులను బాబు మోసం చేశారని, అలాగే డ్వాక్రా మహిళలను కూడా మోసం చేశారు. నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి రెండు వేలు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. మొత్తం మీద చూస్తే బాబు అన్ని మొత్తం సున్నా చుట్టేశారు తప్ప చేసింది ఏమీ లేదు అనేది పదే పదే గుచ్చాడు. అంటే ఒక రకంగా ప్రజల్లో నమ్మకం లేదు బాబు అంటే, బాబు వస్తే ఏమీ చేయరు అని చెప్పే ప్రయత్నం, అలాగే తన మీద జరిగిన దాడి ఒక రకంగా తన విజయానికి సంకేతం అంటూ ఆయన చెప్పిన జోస్యం కాస్తంత వైసీపీ శ్రేణులకైతే ఉత్సాహంగానే ఉంది. అదే టీడీపీ శ్రేణులు అయితే కాస్తంత అత్యుత్సాహం కనబరుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది వాళ్ళు చేస్తున్న విమర్శ.